ఈ రెడ్ బుక్లు చూసి అసలే భయపడాల్సినటువంటి పని లేదు. నిన్న మన రాంబాబు గారు మా ఇంట్లో కుక్క కూడా రెడ్ బుక్ చూసి భయపడదు అనేటువంటి విషయాన్ని నిన్న ఆయన చెప్పడం మీరు అందరూ చూశారు. అది ఆయనకే కాదు అందరికీ వర్తిస్తుంది. మన మన ఊర్లో కార్యకర్త కూడా, మన ఇంట్లో మన ఊర్లో ఉన్న కార్యకర్త ఇంట్లో కుక్క కూడా ఆ రెడ్ బుక్ చూసి భయపడదు అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనప్పటికీ మనం ప్రజల పక్షాన, పార్టీ పక్షాన, జగన్మోహన్ రెడ్డి పక్షాన, ఈ ప్రాంత అభివృద్ధి పక్షాన, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడి సంక్షేమం పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా కలిసి నిలబడుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ, సరే మొదటి ప్రజలు నమ్మలేదు, కానీ ఇప్పుడు ఆయన నోటంటే చెప్పాడు. ఎన్నికల ముందు ఈ హామీలన్నీ ఇస్తా ఉంటే సూపర్ సిక్స్ హామీలు Chandrababu Naidu గతంలో మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశాడు, ఎప్పుడు కూడా చెప్పిన మాట చెప్పిన మాట నిలబెట్టుకోలేదు. మళ్ళీ హామీలు ఇస్తున్నాడు, మళ్ళీ దయచేసి నమ్మకండి మోసపోతారని చెప్పి చెప్తే లేదు లేదు జగన్మోహన్ రెడ్డి కంటే మూడు రెట్లు ఎక్కువ ఇచ్చేస్తానన్నాడు Chandrababu Naidu. చంద్రబాబు నాయుడుకి ఓట్లు వేసేద్దామని వేస్తారు. నిన్న ఏమన్నాడు ఆయన, నా దగ్గర డబ్బులు లేవు, నేను డబ్బులు ఇవ్వలేను, నేను ఇంకా సంపద సృష్టించాలి, నాకు పోలవరం ఉంది, నాకు అమరావతి ఉంది, నాకు స్టీల్ ప్లాంట్ ఉందని చెప్పి కథలు చెప్తా ఉన్నాడు. అమ్మఒడి గురించి అడిగితే మాట్లాడు, రైతు భరోసా గురించి అడిగితే మాట్లాడు, ఫ్రీ బస్సు గురించి అడిగితే మాట్లాడు, నిరుద్యోగ భృతి గురించి అడిగితే మాట్లాడు, ఇంటికి ఒక ఉద్యోగం గురించి అడిగితే మాట్లాడు. ఏదన్నా అంటే రెండు వేల నలభై ఏడు అంటాడు. రెండు వేల నలభై ఏడు అంటే మరో ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు ఉన్నాయి. ఇప్పటికే పాపం ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చాయి. ఆయన ఎప్పుడు రెండు వేల నలభై ఏడు వరకు మనం బ్రతుకునేది, ఈ సంపద సృష్టి ఎప్పుడు జరిగేది? పోనీ సంపద సృష్టి జరగట్లేదు అంటే ఒక్క రాష్ట్రంలో పేదవాడికి తప్పితే Telugu Desham Party నాయకులకి కార్యకర్తలకి బ్రహ్మాండంగా సంపద సృష్టి జరుగుతూ ఉంది. ఓ పక్క మన స్థానికంగా ఉన్నటువంటి ఎంపీని ఎక్కడి నుంచో వస్తే ఓట్లు వేయొద్దని చెప్పి చెప్పాం, లేదు మాట లేదు, మూడు లక్షల ఓట్లు మెజార్టీ గెలిపించారు. మూడు వందల లారీలు పెట్టి మొత్తం కొండలు తవ్వేస్తుంది. సీఎం రమేష్ ఎప్పుడైనా పేరు విన్నామా మనం? మన తెలుసా, చూసామా? ఎప్పుడైనా మన ఊరు వచ్చాడా? ఎక్కడో కడప నుంచి వస్తే ఓట్లేసి మూడు లక్షల ఓట్లు మెజార్టీతో గెలిపించారు. ఇప్పుడు అనకాపల్లి చూస్తే మూడు వందల లారీలు రోజు ఖాళీ లేవు. మరి చెప్తున్నాను, మరి వస్తాను, నీ దగ్గర కూడా వస్తాను. మూడు వందల లారీలు పెట్టి మొత్తం కొండలు పిండి చేసేస్తున్నాడు.